మనం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కార్మిక వర్గ సత్తా చాటడానికి, కార్మికులంటే కార్మికులు లేకుండా దేశం లేదని, కార్మికుల శ్రమ లేకుండా ప్రపంచమే లేదని, కార్మికుల పక్షాన కార్మిక హక్కుల కోసం, కార్మిక సమస్యల పరిష్కారం కోసం నిలబడింది TUCI, Trade Union Centre of India. ఈ రాష్ట్రంలో సంవత్సరాల తరబడి అనేక మంది కార్మికుల సమస్యలపై పోరాటం చేస్తూ ఉంది. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో పనిచేస్తున్న నాన్ టీచింగ్ సమస్యలపైన, మోడల్ స్కూళ్లలో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ సమస్యలపైన, గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలపైన, మున్సిపల్ కార్మికుల సమస్యలపైన, హాస్పిటల్లో పనిచేసే కార్మికుల సమస్యలపైన, అట్లాగే బీడీ కార్మికుల సమస్యలపైన, అదేవిధంగా మనకు మిడ్ డే మీల్స్లో మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న కార్మికుల సమస్య పైన, మిషన్ భగీరథలో పనిచేసేటువంటి కార్మికుల సమస్యలపైన, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపైన, యూనివర్సిటీలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ సమస్యలపైన, ఇంకా ఇంకా భవన నిర్మాణ కార్మిక సమస్యలపైన కూడా మనం పోరాడుతూనే ఉన్నాం. ఆ పోరాటాలు కేవలం పోరాటంగా మాత్రమే ముగించకుండా విజయాల సాధనలో ముందుకెళ్తూ పోతూ ఉన్నాం. మనం ఈ రాష్ట్రంలో మన TUCI సంస్థగా ఈరోజు కార్మికుల తలలో నాలుకగా మారాం. అనేక విజయాల సాధనలో ఆటో కార్మికుల సమస్యలపైన కూడా కార్మికులకు ఈరోజు కరోనా కాలంలో కార్మికుల జీవనం అంతా కూడా అన్ని రకాల కార్మికుల జీవితం లేని పరిస్థితులుగా మారినప్పుడు మన సంస్థ అగ్రభాగాన నిలబడి ఆటో కార్మికులకు కూడా అనేక సంక్షేమ పథకాల కోసం పోరాడింది. అట్లాగే కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది వాళ్ళ జీతము, వాళ్ళ బతుకు అత్యంత దుర్భరమైన దుర్మార్గమైన జీవితం కొనసాగుతున్న దశలో మనం సంఘాన్ని ఏర్పరిచి సంఘ నాయకత్వంలో అతిపెద్ద పోరాటాలు నిర్వహించడం మూలంగా ఈ రోజు అందరి కార్మికులతో సమానంగా, అందరి ఉద్యోగులతో సమానంగా ఈ రోజు మనం వేతనాలు పెంచుకోగలిగాం. కానీ ఆ వస్తున్న వేతనాలు మన జీవితానికి సరిపోయే వేతనాలు కావు. అవి మన జీవితాన్ని పెద్ద మార్పులకు తీసుకొచ్చే వేతనాలు కావు. కాబట్టే మన ముందున్న లక్ష్యం, కర్తవ్యం, మన హక్కుల కోసం నిరంతరాయంగా పోరాడాలి, విజయాలు సాధించాల్సినటువంటి కర్తవ్యమే మనకు మిగిలి ఉంది. అంతేకాదు, ఈరోజు మీకు అందరికీ ఒక విషయాన్ని తెలుసుకోవాలి. అంతర్జాతీయ కార్మిక సంస్థ ఇటీవల ఒక ప్రకటన చేసింది. ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలలో ఎలాంటి మార్పు వచ్చాయి అంటే గత దశాబ్ద కాలంగా వేతనాల పెరుగుదలలో ఏమాత్రం లేదు అని చెప్పింది. అంతేకాదు, వేతనాల పెరుగుదల మార్పు గురించే కాదు, అసలు రోజు రోజుకి సంపద పోగైనటువంటి వాళ్ళ సంపద, ఈ దేశాన్నే మనం ఉదాహరణ తీసుకుంటే 70% సంపద కేవలం ఒక్క మనుషులుగా ఉన్న సంపదల వాళ్ళ చేతుల్లో డబ్బులున్నాయి. 30% సంపద 99% జనాభాలో ఉంది. అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి? ఎంత తీవ్రమైన అసమానతలు ఈ దేశంలో కొనసాగుతున్నాయి. ఈ రోజు వాళ్ళ సంపద పెరగడంలో మనం శ్రమ దోపిడీకి గురయ్యామనేది కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. మనకు వేతనాలు సరిగ్గా ఇవ్వకుండా, జీతాలలో మనకు కావాల్సినది మనం అడుగుతున్న డిమాండ్ లేకుండా అడగని వాటిని ముందుకు తీసుకొచ్చి కన్ఫ్యూజన్ చేసి కార్మికులని పోరాటాలు లేకుండా చేసే ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి జరుగుతుంది. అది కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ఆ పని చేస్తూ ఉంది. కాబట్టి ఈ రోజు మనం ఈ TUCI మహాసభ సందర్భంగా మనం కంకణబద్ధులం కావాలి. ఈ రాష్ట్రంలో కార్మిక సంఘంగా మనం పోరాడుతూనే మనిషి జీవించడానికి కావాల్సిన 26,000 వేతనం కోసం పోరాడాలి. అంతేకాదు, మోడీ కేంద్రంలో ఉన్న మోడీ కార్మిక సంఘాల ఉనికిని ప్రశ్నార్థకంగా మారుస్తున్న నేపథ్యంలో కార్మిక సంఘం వెనక మేమందరం ఉంటాం. మేము లేకుంటే, మేము ఓట్లేకపోతే నీ బతికే లేదురా అని సవాల్ విసరాల్సినటువంటి అవసరం ఉంది. మేము మా హక్కులతో మేము పోరాడతాం. మేము అడుగుతున్న డిమాండ్లను పరిష్కరించకపోతే మా గల్లీలోకి, మా వీధిలోకి, మా నియోజకవర్గంలోకి, మా స్కూల్లోకి ఏ పథకాన్ని తీసుకొచ్చినా తరిమి తరిమి కొడతామని చెప్పి సవాల్ విసరాల్సి ఉంది. ఆ చైతన్యాన్ని కార్మిక వర్గంగా మనం ప్రదర్శించగలిగినప్పుడే, ఆ చైతన్యంతో పోరాటం చేయగలిగినప్పుడే మన హక్కులు నిలబడతాయి, మనకు రాజ్యాంగం కల్పించినటువంటి కార్మిక చట్టాలు నిలబడతాయి. ఆ రక్షణలో, ఆ భద్రతలో ముందుకెళ్ళగలుగుతాం. అందుకనే ఈడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన సంస్థ పోరాడిన ఫలితాలలో నుంచి ఎంతో కొంత మనం లబ్ధి పొందిన వాళ్ళం. అంటే అడగందే అన్నమైన అన్నం పెట్టదన్నట్టుగా అడగకుంటే, పోరాటంకు చేయకుంటే, హక్కుల కోసం ఉద్యమించకపోతే ఏ సమస్యలు పరిష్కారం కావు, వినతి పత్రాలతో పరిష్కారం కావు. కాబట్టి హక్కుల కోసం పోరాడదాం. మన ఎర్ర జెండా స్ఫూర్తితో కార్మిక వర్గ హక్కుల కోసం అన్ని రంగాల కార్మికులను పోరాటం చేయాలని, సమరశీల పోరాటాల ద్వారా మాత్రమే మన హక్కులు నిలబడతాయని తెలియజేస్తూ ముగిస్తుంది.